అమ్మండి, అమ్మ కూడా ఏదో మాట్లాడాలనుకుంటుంది,
हम लोग बराबर जाते हैं वहाँ ना।
ऐसा है, वो रूट अच्छा मालूम है तो
అడుగుదాం.
रूट पता है।
కూతురికి కలిగింది.
स्पीड चलेगा था नहीं तो
రావాలి రావాలనుకుంటే రాలేకపోయాను.
नहीं मालूम, आज भटकता है इधर उधर।
నడక తడబడుతుంది, ఇంక మళ్ళీ రాలేంది అమ్మని అమ్మ ఫోన్ చేసి తొందరగా
देखिए, रात में लोकेशन हम लोग गलत बता दिया, हम जाके सो गए कहीं और।
सही लोकेशन पे है तो आराम से इधर ही सो जाता ना।
వచ్చేయమ్మా, నేను తీసుకొని పోవాలా అని చెప్పింది.
अभी सुबह में 5 बजे तक निकल के आया।
వచ్చాను, అన్నీ బాగా చూపించింది. దగ్గరుండి తొడుకొని పోయి తీసుకొని పోయి చూపించి మొత్తం నన్ను మంచిగా నాకు బాగా సౌకర్యంగా చేసింది అన్నీ. ఈ మాత్రం.
నాకు నాకు అమ్మని ఒక 3 డేస్ 4 డేస్ నుంచి చేయి పట్టుకొని నడిపిస్తున్నా. నడిపించినప్పుడల్లా అనిపిస్తుంది, చిన్నప్పుడు అమ్మ కూడా నా చేయి పట్టుకొని ఇట్లే కదా పాపం బుల్లి బుల్లి నడకలు నడుచుకుంటూ వెళ్ళింటాము. రెండోది ఏమంటే అమ్మ నడిచేటప్పుడు ఆ శ్రమ తెలియకూడదనో లేకపోతే ఇంట్లో ఉండి ఉండినో ఆమె అటు ఇటు అటు ఇటు చూసుకుంటూ నడుస్తుంది. నేను మా టైం అయిపోతుందమ్మా, ఎందుకమ్మా దిక్కులు చూస్తావు, నువ్వు నేరుగా రామ్మా రామ్మా అని. తర్వాత నాకు అనిపించింది, నేను కూడా చిన్నప్పుడు వేలు పట్టుకున్నాను తీసుకెళ్తుంటే ఆ పక్క ఈ పక్క చిన్న పిల్లలాగా మనము చూసుకుంటూ నడుస్తాం కదా. అమ్మకి 72 ఇప్పుడు ఏజ్. సో 65 60 దాటితే మళ్ళీ చిన్న పిల్లల వయసుకు వచ్చేస్తాము. ఆ నడక కానీ, ఆ మనిషి మనస్తత్వం, వెంటనే బాధపడడం, వెంటనే చిన్న విషయానికి కూడా ఆనందపడడం, ప్రేమ కొంచెం చూపిస్తే హ్యాపీ ఫీల్ అవడం. సో మనం మన పేరెంట్స్కి ఇలా చేయగలుగుతున్నాము అని అంటే అది మన అదృష్టంగా భావించాలి అని నేను అనుకుంటాను. నేనేదో అమ్మకు చేస్తున్నానని కాదు, నాకే అది హ్యాపీనెస్, చాలా తృప్తి అంటారు కదా, మనం ఏమైనా చేస్తే ఒక తృప్తి అని. ఆ తృప్తి కోసమే, అది నా స్వార్థమే, నాకు తృప్తి కావాలి, ఏం చేస్తే బెస్ట్, ఏమి మనకు తృప్తి ఎక్కడెక్కడ కలుగుతుంది అంటే నాకు అనిపించింది అమ్మను కాశీకి తీసుకెళ్ళి దర్శనం చేయించి తీసుకెళ్ళాలని. అదే కొంతమంది ఉంటారు, ఎంత ఏజ్ అయినా వాళ్ళ పాటికి వాళ్ళు నడవగలరు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోగలరు, అన్నీ చేయగలరు. కానీ అమ్మకు ఇంకా ఆ స్టేజ్ లేదు. సో ముందుగా వెళ్ళుండాలి, ఎప్పుడో వెళ్ళలేదు. ఆమె పాపం నన్ను అడగను కూడా లేదు, అమ్మ నన్ను కాశీకి తీసుకెళ్ళు, ఏం మీరు ఇంకా తీసుకెళ్ళలేదే, నాకు వయసు అయిపోయింది, అది కూడా తీసుకెళ్ళి, ఇట్లా ఏమీ ఆ రోజు అడగలేదు ఆమె. ఆమె అసలు ఎప్పుడు నాకు ఒక డబ్బు 10 రూపాయలు ఇవ్వండి అని కూడా ఏ బిడ్డని అడగదు. మేమేమన్నా ఇస్తే తీసుకుంటుంది అంతే తప్ప ఆమె ఇంత ఏజ్ వచ్చినా ఆత్మాభిమానం అంటారు కదా, ఆమెకున్నంతలో ఆమె బతకాలి అనుకుంటుంది. సో అమ్మ దగ్గర నుంచి చిన్నప్పుడు కొన్ని విషయాలు చాలా నేర్చుకున్నాను. Because ఏమైనా వేరే వాళ్ళు వస్తూ చిన్నప్పుడు చాక్ పీసులు పెన్సిళ్ళు దొంగిలిచ్చేస్తే స్కూల్ నుంచి దెబ్బలు పడతాయని తిట్టి, పరుల సొమ్ము పాము వంటిది అనేది. అప్పుడు అమ్మో పాము అంటే భయం కదా చిన్నప్పుడు, అందువల్ల పరుల సొమ్ము పాము వంటిది అంటే ఓ ఇది మన దగ్గర పెట్టుకుంటే పామును పెట్టుకున్నట్టు ఒక ఫీల్ వచ్చేది. నా దగ్గర స్కేల్ ఉండింది అనుకోండి, ఎవరిదైనా చిన్నప్పుడు పిల్లలది కూడా అమ్మో నా దగ్గర పాము ఉంది వద్దు ఇచ్చేయాలి అనిపించేది. అలా కొన్ని కొన్ని విషయాలన్నీ చిన్నప్పుడు చెప్పేది అన్నమాట.
అది కొన్ని చిన్నప్పుడు మనకు తల్లిదండ్రులు చెప్తే అది మనకు వచ్చేస్తుంది, మంచి మంచి విషయాలు. సో భూమి మీద అందరికన్నా మాతృదేవత ఫస్ట్ దేవత అంటారు. మదర్ పేరెంట్స్ అండి, మనకు వాళ్ళ దగ్గరే మనం పుట్టినా వాళ్ళ బుద్ధులే మనకు రావాలని ఏం లేదు, కొన్ని డిఫరెంట్ వస్తుంది. మనలాగా మన పేరెంట్స్ ఉండిపోవాలి అని అంటే అది కష్టం. వాళ్ళది అయిపోయిన లైఫ్, వాళ్ళ లైఫ్ వాళ్ళకి వదిలేయాలి అంతే. ఇంకా వాళ్ళని నువ్వు అట్లుండు నువ్వు ఇట్లుండు, not right. మనం పెద్ద అయిపోయాక మన పిల్లలు, మన జనరేషన్ అంటే కాలాన్ని మారుతుందని గుర్తుపెట్టుకుని మన పిల్లలతో మనం ప్రవర్తించాలన్నది నాకు అమ్మని ఈసారి కాశీకి తీసుకొచ్చినప్పుడు కలిగిన జ్ఞానం. ఓ ఇట్లనా, ఇలా ఉంటే మనకు కోపం చికాకు వస్తుంది, దాన్ని అది చేయకూడదు, వాళ్ళ లైన్లో వాళ్ళని వదలాలి, వాళ్ళని హ్యాపీగా ఉంచాలి. సో ఇదంతా నేను న్యాచురల్గానే మాట్లాడాను. ఇందులో ఏమైనా మీకు అర్థమైనా అర్థం కాకపోయినా అర్థం చేసుకోండి. అమ్మ ప్రేమ అంతే అనుభవిస్తున్నాను ఈ 5 days. Thank you, నమస్తే. This is yours Manori.